Hello guys, welcome back to my channel. మెంతి పప్పు కూర ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. నేనైతే ముందుగానే అన్నీ కట్ చేసి పెట్టుకున్నా చూడండి. మెంతి కూర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, పప్పు ముందుగానే నానబెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, నేనైతే ఒక స్పూన్ నేనైతే ఆయిల్ పోసుకుంటున్నాను. మీకు సరిపడా పోసుకోండి. నేనైతే ఒక గ్లాస్ పోసుకుంటున్నా. ఆయిల్ వేగాక ఇలా ఎల్లిపాయలు కచ్చిపచ్చ దంచుకోవాలండి. ఇక ఎల్లిపాయలు ఫస్ట్ వేయాలి. మంచిగా పోపులో చాలా బాగుంటుంది పప్పుకైతే. మీకు తెలిసిందే కదా, వెల్లుల్లి వేయడం వల్ల హెల్త్కి చాలా మంచిది, చాలా మంచి. తర్వాత ఆవాలు వేస్తున్నాను. ఇవి చిటపట అన్నాక కొంచెం జీలకర్ర వేసుకోండి. పోపు దినుసులు అన్ని రకాలు ఉంటేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది. పోపు దినుసులు అయితే పక్కా వేయాల్సిందే. తర్వాత జీలకర్ర వేసుకోండి స్పూన్, కొంచెం మెంతులు వేసుకోండి. తర్వాత వచ్చేసి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకోండి, కరివేపాకు వేసుకోండి, ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇవి వేగాక చూడండి, వేగాక పచ్చిమిర్చి కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి తోటి చేస్తున్నా. కొందరైతే ఇష్టం అంటే కారం ఇష్టం ఉన్న వాళ్ళు కారం కూడా వేసుకోవచ్చు, అది ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళ. తర్వాత వచ్చేసి నేనైతే మెంతి కట్ చేసుకున్న చూడండి. నేనైతే ఫుల్ కట్ట వేస్తున్నా. టేస్ట్ బాగుంటుంది పప్పులో అయినా టమాటాలో అయినా. మెంతి కూర వేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత చిటికెడు పసుపు వేసుకోండి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యాక టమాటాలు వేసుకోండి. ఈ విధంగా పెద్దగా కట్ చేసుకోండి. మీకు కావాలంటే చిన్నగా కూడా కట్ చేసుకున్న తర్వాత నేనైతే ఓ రెండు గంటలు నానబెట్టుకున్న పెసరపప్పును అయితే వేస్తున్నా చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ ఇంకొకసారి చేయమంటారు ఇంట్లో. తర్వాత తగినన్ని వాటర్ పోసుకోండి. ఇవైతే ఉడికాక చూడండి, కంప్లీట్ అయితే కర్రీ అయింది. పొడిపప్పు ఇలా ఈ విధంగా మెంతిపప్పు చేసుకోండి, చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు లైక్.